తెచ్చుకున్నా లేదా? లగేజ్ తెచ్చుకున్నా లేదా? Luggage luggage అయిపోయింది అయితే. కట్టా ఫోన్ చేశాడు. ప్రస్తుతానికి రీసెంట్గా ఆపేయమన్నారంట.
Hi sir.
Sir నమస్తే sir.
Good evening. ఎలా ఉన్నారు?
Good evening sir. Good evening sir. బాగున్నాను sir. Happy birthday sir.
Thank you. Thank you sir. Balanjaneyulu గారు. ఏ డ్యూటీలో ఉన్నారా?
లేదు సార్, ఇంట్లో ఉన్నా. ఇవాళ ఇంట్లో ఉన్నా.
ఇంట్లో ఉన్నారా?
అవును సార్.
ఓకే. Thank you అండి. ఈరోజు మన ఛానెల్‌లో ఉన్న వాట్సాప్ మెంబర్స్ అందరూ కూడా విష్ చేశారు.
ఆ! Sir. Okay sir.
Thank you. So, job చేస్తూ కూడా క్లాసెస్ మీరు ఫాలో అవుతున్నారు. నోట్స్ చదువుతున్నారు.
ఈ మందలు
అవును సార్. అవును sir.
Thank you bro.
అవును సార్. మీరు ఎలా ఉన్నారు సార్? ఈరోజంతా ప్రోగ్రామ్ ఏంటి సార్?
బాగున్నాను బ్రో. ఇంకా ఎంఆర్ ఆఫీస్‌లోనే డ్యూటీ చేస్తా ఉన్నాను.
అవునా సార్? Okay. Okay.
Morning డ్యూటీకెళ్ళాను. Afternoon friends మా కొలీగ్స్‌తో ఉంటే లంచ్‌కెళ్ళి అక్కడే Cake cut చేసాము.
Okay sir. Okay. ఓకే. రండి సార్.
అనంతపూర్ కదా బ్రో?
అనంతపూర్ వస్తే రండి ఖచ్చితంగా సార్.
ఆ! కలు వస్తాను బ్రో. వచ్చే ముందు ఖచ్చితంగా చెప్తాను అనంతపూర్ వచ్చేటప్పుడు.
ఓకే సార్.
మీరుండేది?
ఖచ్చితంగా రండి.
అనంతపూరేనా మీరుండేది?
రాయదుర్గం సార్. అనంతపూర్ నుంచి లేదు. అనంతపూర్ నుంచి hundred kilometres.
Okay. Rayadurgam.
ఆ! సార్. బళ్ళారి దగ్గర ఫిఫ్టీ కిలోమీటర్ అవుతుంది బళ్ళారి.
ఓకే.
కర్ణాటక దగ్గర అవుతుంది.
ఓకే. ఆహా! Okay.
Karnataka border sir. Ten kilometres border.
Okay.
Obulapuram sir. Gali Jana Reddy Obulapuram.
Okay. Obulapuram mines.
ఆ! ఆ!
Gali Janardhan.
Obulapuram nice. ఆ! మనకి దగ్గర forty kilometres.
Okay. Okay sir.
బాగున్నారు కదా సార్? ఈరోజంతా టెంపుల్ అంతా వెళ్ళారా సార్? సార్ మీ సిగ్నల్ ఏదో ప్రాబ్లమ్. సార్ సిగ్నల్ ప్రాబ్లమ్ ఉన్నట్టుంది.
ఆ! ఆ! Signal problem. ఇంకా సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. చూద్దాం.
ఆ! Okay sir.
బోయే కాదు. ఎన్ని గంటలకి అయిపోయింది బ్రో?
నాదా సార్?
ఆ! అవును.
నాది రెస్ట్ ఉంటది sir. One day duty, one day rest ఉంటది నాకు.
ఆహా! Okay.
One day duty two days, three days కూడా రెస్ట్ ఉంటది సార్ ఒక్కోసారి.
హ్మ్. ఎలా ఉన్నాయి క్లాసెస్?
బాగున్నాయి సార్. బాగా చెప్తున్నారు. యూజ్‌ఫుల్ అవుతున్నాయి. అర్థం కూడా అవుతున్నాయి సార్. అర్థమవుతున్నాయి. ఫస్ట్ టైమ్ కదా!
ఓకే. ఆ!
అర్థమవుతున్నాయి సార్.
ఆ!
ఇబ్బందేం లేదు. అది సార్.
మీరు ఆర్ఎస్ రెడ్డి కూడా క్లాస్ తీసుకున్నారు కదా!
నాకదేమంటే బుక్ తీసుకున్నాను.
ఆహ్, యాప్‌లో క తీసుకున్నారు కదా కోర్స్?
ఇంకా చూడలేదు సార్. కొద్దిగా పా బళ్ళారికెళ్ళామా చూడలేదు ఇంకా. కొద్దిగా బళ్ళారికెళ్ళాం కదా సార్.
ఆ! ఆ!
సెలవుస్ అన్నీ ఉన్నాయా అందుకెళ్ళా.
దీక్షిత్ దీక్షిత్ మెసేజ్ పెట్టాడు.
అదే సార్.
Thank you Dikshit bro.
అదే సార్. అదే sir.
Dikshit bro మన వాట్సాప్ గ్రూప్‌లో లింక్ పెట్టాను. ఆహ్, జాయిన్ అవ్వంటే జాయిన్ అవ్వు బ్రో.
నాకు రాదు.
చెప్పండి బ్రో.
హ్మ్. అదే sir books sir అది సార్.
RS Reddy sir నాకు అడిగారు బ్రో. ఆర్ఎస్ రెడ్డి సారు ఎవరన్నా ఉంటే రెఫర్ చేయంటాను. ఓకే చేస్తానని చెప్పి చెప్పాను.
ఆ! సార్.
ఆల్రెడీ ఒకరు జాయిన్ అయినారు బాలాంజనేయులు అని చెప్పి అనంతపూర్ నుంచి అని చెప్పి చెప్పాను సార్‌కి.
అవునా సార్? ఆహాహా!
అవునండి.
సార్ అది గ్రూప్ టూ సంబంధించి చాలా సబ్జెక్ట్ ఉంది కదా! అది ఎంతవరకు చదవాలని నాకు అర్థం అవ్వడం లేదు సార్.
ఇది గ్రూప్ టూనా?
గ్రూప్ టూకి సంబంధించి మనం తీసుకున్నాం కదా సార్ లాంగ్ టర్మ్ అనేసి. మనకు కావాల్సింది ఎండోమెంట్‌కి సంబంధించి కదా!
ఓకే. ఓకే.
చాలా డెప్త్ సబ్జెక్ట్ కదా సార్. మనకు డ్యూటీ చేసుకొని అంత చదవలేం కాబట్టి.
అవునండి. అవునండి.
అదే సార్.
అవునండి.
అదే సార్. మనకి ఎండోమెంట్‌కి ఎంత అవసరమో అంత చెప్తే.
గ్రూప్ టూ నేను చెప్తాను. మనకి ఎండోమెంట్ ఎండోమెంట్ సంబంధించి పేపరు పేపర్ వన్ కూడా మనం క్లాసెస్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఎలాగో ఇది సిక్స్ యూనిట్స్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఈవోలో రివిజన్స్ చేసి తర్వాత మనం Indian history, A P history, Indian national movement అనేది చేస్తాము.
ఓకే సార్. ఓకే. ఆ! సార్. ఆ! Sir.
అలా పేపర్ వన్ కూడా మనం కవర్ చేద్దామండి.
Okay sir. Okay. Sir నా డౌట్ ఏంటంటే sir, sir R S Reddy sir groups ఇది ఉంది కదా!
ఆ!
ఆన్‌లైన్ క్లాసు మొత్తం వినాలా? లేకుంటే మనకు సమ్ ఎంతవరకు వినాలనేది నాకు తెలీదు సార్. అది చెప్తే మీకు బావుంటది.
మీరు గ్రూప్ టూ కోర్స్ పర్చేస్ చేసారా? ఎండోమెంటా?
సార్ దాంట్లో గ్రూప్ టూ ప్లస్ ఎండోమెంట్ అన్నీ చెప్పాడనమాట. సార్ ఉండి ఇదే తీసుకో సార్ అన్నిటికి యూజ్ చేస్తారు.
ఓకే. సా సార్ మీకు గైడెన్స్ ఇస్తారు. ఇబ్బందేం లేదు. మీకు ఎండోమెంట్ వరకు ఎంత వరకు అవసరమో ఆయనే చెప్తారు లైవ్ క్లాసెస్‌లో. అది ఫాలో అవ్వండి.
సార్ చెప్తాడా? ఓకే. ఆహాహా!
దానికి సంబంధించి సెపరేట్ మెటీరియల్ కూడా పెడతారు.
నే
కోర్స్‌లో సెపరేట్ మెటీరియల్ కూడా పెడతారు.
పెడతారా సార్? ఆహా!
ఆ!
అదే సార్. అదే సార్.
మీకు ఆర్ఎస్ రెడ్డి సారు చాలా బాగుంటుందండి. కోర్స్ గాని, మెటీరియల్ గాని, ఆయన టెస్ట్‌లు పెట్టడం గాని, లాస్ట్ ఎగ్జామ్ పాయింట్ ఎగ్జామ్ వరకు కూడా మీకు కంటిన్యూయస్‌గా సపోర్ట్ అనేది ఇస్తారు.
అదే సార్. ఓకే. హ్మ్. హుహు. మనమేమంటే ఇప్పటి నుంచి కొద్దిగా వెళ్తే బావుంటదనేసి నేను ఆతృత పడుతున్నాను సార్ అంతే.
హ్మ్. హ్మ్. దీక్షిత్ బ్రో బాగానే సెలబ్రేట్ చేస్తున్నాను బ్రో. ఇంకేమైనా మాట్లాడాలా బ్రో? ఇంకెవరన్నా జాయిన్ అవుతారా మీరు? మాట్లాడంటే మాట్లాడండి. లేదంటే ఇంకో గెస్ట్ యాడ్ అవుతారు.
లేదు లేదు సార్. నేనుంటాను. వాళ్ళతో మాట్లాడండి.
Okay. Thank you bro.
Thank you sir.
Thank you for okay.
బాగా అయింది కదా సార్ Birthday బాగా చేసుకున్నారా?
Okay. Good night.
<chuckles> Okay sir.
ఆ!
Thank you. Okay sir.
ఓకేనండి.
Thank you. Anantapur ఒకసారి రండి సార్.
హ్మ్.
బళ్ళారి గాని, అనంతపూర్ గాని.
వస్తే ఖచ్చితంగా కలుస్తానండి.
Okay. Okay. Thank you sir. Thank you.
ఓకేనండి. ఓకే. Thank you.
మండలంలో రీసర్వే జరిగిన గ్రామంలో గ్రామ
Dikshit bro. ఇంకేమన్నా ఆ లింక్ పెట్టాను కదా బ్రో. లింక్‌తో లింక్‌తో జాయిన్ అవ్వండి. మాట్లాడాలనుకునే వాళ్ళు.
దీక్షిత్ బ్రో వినపడుతుందా? క్లాస్ లేదు బ్రో దీక్షిత్ బ్రో, చెప్పాను కదా బ్రో, ఈ రోజు రేపు క్లాసెస్ ఉండదు బ్రో, సండే చూసుకుందాం బ్రో. వినపడుతుందా వాయిస్ దీక్షిత్ బ్రో? లేదంటే నార్మల్ వాట్సాప్ కాల్ చేస్తాను, మాట్లాడదాం, ఓకేనా?
ఈ సంవత్సరానికి సోమవారం పన్నెండు లోపు ఏడీ కార్యాలయం.